ఆర్యన్ని సమీరని ఇద్దరిని హాస్పిటల్కి తీసుకెళ్తారు.
మనము ఏం అవసరం లే, వీళ్ళిద్దరు మళ్ళా చేసుకుంటామన్నారు అనుకో, వాడే బీడింగ్ దొంగతాడు.
డాక్టర్లు ఇద్దరిని ట్రీట్మెంట్ కోసం ఎమర్జెన్సీ వార్డులోకి తీసుకెళ్తారు.
వాడు మళ్ళీ బీడీలు మనం మళ్ళీ బీడీలు కానీ.
ఇద్దరికి ఆపరేషన్ చేయాలని థియేటర్కి తీసుకెళ్తారు. సిద్ధు, హర్ష, టైగర్ బయట టెన్షన్గా వెయిట్ చేస్తూ ఉంటారు.
చేసుకొని పోవాలి. ఏంటబ్బా వీడు చూడు
సిద్ధు ఇన్ఫామ్ చేయడంతో ఆర్యన్, సమీరా ఫ్యామిలీ అంతా అక్కడికి వస్తారు.
వీడు ఉంటాడు ఏమో
సిద్ధు, ఆర్యన్ ఎలా ఉన్నాడు, సమీ ఎలా ఉంది అని అడుగుతుంది మంజుల.
వాడున్నాడంట.
ఆపరేషన్ చేస్తున్నారు మామ్, బయటకు వస్తే కానీ తెలియదు.
మరి వాడే
మంజులని కవితని ఓదార్చడం ఎవరి వల్ల కావట్లేదు.
అందుకే అవునప్పా,
ప్రభాకర్ గారు అలా శూన్యంలోకి చూస్తూ కూర్చున్నారు. ఆయన మనసులో బాధ ఎంతకు ఆగట్లేదు.
వాడిదే ఏంటనుకుంటాను, వాడి భుజాలనే అతను చేస్తా ఉన్నాడు.
ఎవరికి ఏం జరిగినా తట్టుకోలేని పరిస్థితి.
ఇచ్చేది ఒకరో వీడు ఏమవుతుందో ఏమో
ఆర్యన్కి బుల్లెట్ తీసి బయట స్టిచెస్ వేసి డాక్టర్ బయటకు వస్తాడు.
మళ్ళా
అందరూ డాక్టర్ చుట్టూ చేరి ఏమైంది అని అడుగుతారు.
ఏముంది వాడిదే అంటే నాకు చెప్పిండు బోయినపల్లి సుబ్బారెడ్డి, బోయినపల్లి సుబ్బారెడ్డి చెప్పిండు.
ఆర్యన్ గారికి బుల్లెట్ తీసేసాం, స్టిచెస్ వేసేసాం, చాలా లక్కీ, బుల్లెట్ లోపల ఆర్గాన్స్ని ఏమీ డ్యామేజ్ చేయలేదు, ఇప్పుడు బాగానే ఉన్నారు, కాసేపట్లో స్పృహ వస్తుంది, రూమ్కి షిఫ్ట్ చేస్తారు, అప్పుడు మీరు చూడొచ్చు అని చెప్తాడు.
బోయినపల్లి సుబ్బారెడ్డి ఉన్నాడు కదా, వజ్రంగి వాళ్ళు ఆయన చెప్పిండు ఇట్లా మొత్తం నాకు.
ఆర్యన్కి ప్రమాదం లేదు అని తెలిసి ఊపిరి పీల్చుకుని హ్యాపీ ఫీల్ అవుతారు అంతా.
ఆయన నాకు తెలుసు, నా చెల్లెలే కదా, చెల్లెలు భర్తే కదా.
సమీర గదిలో నుండి నర్సు బయటకు వచ్చి అర్జెంటుగా బ్లడ్ తీసుకురండి, ఇప్పటికే చాలా బ్లడ్ పోయింది, ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా తండి, లేకపోతే ఇద్దరిలో ఏ ఒక్కరు బతకరు అని చెప్పి వెళ్ళిపోతుంది.
వాళ్ళు ఎవరో మంది అంట లవర్స్, వాడు నాకు రాయలకుంట వాళ్ళిద్దరు సేవ చేయాలని పెట్టారు.
సమీర గ్రూప్ బ్లడ్ సమయానికి ఏ బ్లడ్ బ్యాంక్లోనూ దొరకదు.
మధ్యలో నువ్వు ఉన్నావు, నీకు ఆకాశాన్ని నువ్వు నువ్వు
టీవీలో యాడ్ కూడా ఇప్పిస్తారు. అక్కడున్న ఎవరి బ్లడ్తో సమీర గ్రూప్ మ్యాచ్ అవ్వలేదు. అందరూ విపరీతమైన టెన్షన్తో ఏం చేయాలో తెలియక సతమతం అవుతూ ఉంటారు.
నేను చెప్పిన రవి నాకు నిన్న ఫోన్ నేను చూసిన రోజు ఆలోచించి వస్తున్నా, నేను వరుసగా మాట్లాడుకుంటాను నాకు పింఛన్ రాలే అంటే ఈడన్నాడు
కవిత, డాక్టర్ గారు నా ఒంట్లో రక్తం అంతా తీసుకోండి, నా బిడ్డను మాత్రం బతికించమని ఏడుస్తూ వేడుకుంటుంది. ప్రభాకర్ గారికి నోట్లో నుండి మాట కూడా రావడం లేదు. కళ్ళలో నీళ్లు ఆగట్లేదు.
అది జరిగింది.
సిద్ధుకు పిచ్చి పట్టేటట్టు ఉంది. ఇప్పుడు ఏం చేయాలి? బాబీని బేబీని పోగొట్టుకోలేం, పొరపాటుగా ఏమన్నా జరిగితే అన్నయ్య ప్రాణాలతో మిగలడు అని బాధపడుతూ ఉంటాడు.
వీడు అనుకుంటాను రేపు
కాసేపటికి అటాక్ విషయం తెలిసి హడావిడిగా మిథున, జై అక్కడికి వస్తారు.
మళ్ళా ఏదో ఒకటి చిన్నగా జగన్ కట్టుకుంటూ
జై బ్లడ్ గ్రూప్ సమీరకి మ్యాచ్ అవడంతో జై వెంటనే బ్లడ్ ఇస్తాడు. హర్ష జైని హగ్ చేసుకుని, thank you జై, నువ్వు కాపాడింది సమీరని మాత్రమే కాదు మా అందరి ప్రాణాలు అని ఏడుస్తాడు. కవిత, ప్రభాకర్ చేతులు జోడించి దండం పెడతారు. అయ్యో అంకుల్, మీరు పెద్దవారు, ఇవన్నీ ఎందుకు అంటాడు. చిన్నవాడువైనా నువ్వు చేసిన ఉపకారం చాలా పెద్దది, రెండు ప్రాణాలు నిలబెట్టింది. అవసరంలో ఉన్న వాళ్ళకి తన రక్తం దానం
రాజకీయాలు ఏదో ఒకప్పుడు ఉండేవాళ్ళు.
ఇచ్చి కాపాడే వాళ్ళకి ఎన్ని కృతజ్ఞతలు చెప్పినా తక్కువే అంటాడు. క్యార్ క్యార్ అంటూ ఏడుపు వినిపిస్తుంది.
100%.
అందరూ ఆతృతగా ఎదురుచూస్తారు.
కాసేపటికి నర్స్ క్లీన్ చేసిన బేబీని తీసుకుని బయటకు వస్తుంది.
ఆయనకి ఇస్తాం, ఇస్తే ఇప్పుడు గుర్తింపే లేదు, నీకేం చెప్పాను నేను?
సమీరకి ఎలా ఉంది అని అడుగుతారు. బాగానే ఉంది, ఇప్పుడే ఆపరేషన్ అయిపోయింది. కాసేపటికి బయటకి తీసుకొస్తారు.
అవును.
ఇదిగోండి అబ్బాయి పుట్టాడు అని చెప్తుంది.
ఫోన్ ఎవరో వాడు సంబంధం.
బేబీని ఎత్తుకోవడానికి అందరూ నర్సుని చుట్టుముట్టుతారు. ఏంటిది చిన్న బేబీ, మీరంతా ఇలా చేస్తే పిల్లలకి ఇన్ఫెక్షన్స్ వస్తాయి, ముందందరూ దూరం జరగండి అంటుంది.
ఆ, ఎవరు?
అందరూ దూరం జరగగానే ఎవరో ఒకరు రండి ఇస్తాను అంటుంది. జై నువ్వెళ్ళు ఎత్తుకో అంటారు.
ఆ,
జై బాబుని చేతిలోకి తీసుకుని చాలా మురిసిపోతాడు.
ఉమ్,
అబ్బా చాలా అందంగా ఉన్నాడు, చిన్న చిన్న చేతులు కాళ్ళు భలే ముద్దుగా ఉన్నాడు అని ముద్దు పెట్టుకుంటాడు.
ఆ, ఉమ్,
తర్వాత అందరూ వన్ బై వన్ ఎత్తుకుంటూ ఉంటే ఏడుపు స్టార్ట్ చేస్తాడు.
ఆ,
మంజుల కవిత ఎంత ప్రయత్నించినా ఆపడు.
అవును.
పాలు కొంచెం తాగుతాడు కానీ ఏడుపు మాత్రం ఆపలేదు.
ఇచ్చాను.
సిద్ధు చూసి చూసి తను ఎత్తుకొని అటు ఇటు ఊపుతూ ఉంటే ఆపేస్తాడు. అంతా షాక్ అయి చూస్తారు.
ఉమ్,
సిద్ధు నవ్వుకుంటూ ఏరా కన్నా నీకు బాబాయ్ కావాలి అందుకే ఏడ్చావు కదా అంటూ ముద్దు చేస్తాడు.
అవును. గూగుల్ కనుక్కో ఒకసారి, గూగుల్ గూగుల్ అవన్నీ తీసుకో.
బాబు వెంటనే నిద్రపోతాడు. మంజుల నిద్రపోయాడు కదా అని తీసుకోబోతే మళ్ళీ స్టార్ట్ చేస్తాడు. సిద్ధు నేను చూసుకుంటాలే అని ఎత్తుకుని కూర్చుంటాడు.
సరే కనుక్కో ఇంకోటి.
సమీరని రూమ్కి షిఫ్ట్ చేశాక బాబుని సమీర పక్కన పడుకోబెడతారు.
ఆ.
అప్పటికి ఇంకా సమీరకి స్పృహ రాదు. సిద్ధు, హర్ష, జై అందరూ ఆర్యన్ దగ్గరికి వెళ్తారు. ఆర్యన్కి స్పృహ వస్తుంది. మెల్లగా కళ్ళు తెరిచేసరికి తను హాస్పిటల్లో ఉన్నట్టు అర్థమవుతుంది.
నేను అందుకే ఎందుకు
వెంటనే సమీర గుర్తొచ్చి లేవబోతాడు. సిద్ధు పట్టుకుని బాయ్ నీకు స్టిచెస్ ఉన్నాయి లేవకూడదు అంటాడు.
వాడు పెడితే మంచిది, ఎవడో తెలియని పెడతాడు.
జాను జాను ఎలా ఉంది అంటాడు కంగారుగా.
మరి ఎందుకు పెడతాను అంటున్నా.
డెలివరీ అయిపోయింది బాయ్.
మళ్ళా వాడు అడ్మిన్ మాత్రమే చూసుకుంటాడు.
రే ముందు నా జాను ఎలా ఉంది, నన్ను తీసుకెళ్ళి అక్కడికి అంటాడు.
అందుకనే
డాక్టర్తో మాట్లాడి ఇద్దరిని ఒకే రూమ్కి షిఫ్ట్ చేస్తారు. స్పృహలో లేని సమీరని చూసి జానుకి ఏమైంది, ఎందుకు స్పృహలో లేదు అని టెన్షన్ పడతాడు.
నేను
మంజుల ఆర్యన్ దగ్గరకు వచ్చి తనకేమీ కాలేదు, బాగానే ఉంది, ఆపరేషన్ జరిగింది కదా అందుకే ఇంకా మెలకువ రాలేదు, కాసేపట్లో లేస్తుంది అని ఇదిగో నీ కొడుకుని చూసుకో అని పక్కన పడుకోబెట్టింది.
అందుకే యూట్యూబ్లో వస్తారు, ఏదేదో చేస్తారు, చేస్తారు, ఏదేదో చేస్తారు. ఏమంటారు? ఆ,
ఆర్యన్ పక్కన పడుకొని నిద్రపోతున్న కొడుకుని చూసుకుని ఆనందపడతాడు. అలా చూస్తూనే ఉంటాడు చాలాసేపటికి.
ఆ,
ఎంతసేపటికి కళ్ళు తెరవకపోతుంటే మామ్ బాబు ఎందుకు కళ్ళు తెరిచి చూడట్లేదు అని అడుగుతాడు.
ఆ, ఉమ్,
ఇప్పుడే పుట్టిన పిల్లలు అంతేనన్న, ఆకలి అయితే లేచి ఏడుస్తారు, లేకపోతే నిద్రపోతారు. సమీర కళ్ళు తెరిచేసరికి పక్కన బెడ్ మీద ఆర్యన్ పక్కన బాబుని చూస్తూ నవ్వుతూ కనపడేసరికి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది.
ఉమ్, ఉమ్.
సమీర కళ్ళు తెరిచేసరికి అందరూ సమీరని ఎలా ఉంది అని అడుగుతారు.
అవును. ఉమ్.
బాగానే ఉంది అని తల ఊపుతుంది. బాబీ మా ప్రిన్స్ని చూడు ఎలా ఉన్నాడో అని బాబుని చూపిస్తాడు. బాబుని చూసి అన్నీ ఆర్యన్ పోలికలే, ఎంత అందంగా ఉన్నాడో అనుకుంటుంది. కవిత ముందుకొంగి సమీర తల వాటేసుకుని ఎక్కిళ్ళు పెట్టి ఏడుస్తుంది. ప్రభాకర్ కూడా ఏడుస్తూనే కవితని సముదాయిస్తూ ఉంటాడు. అమ్మ నాన్న ఏడవద్దు ప్లీజ్, నాకేం కాలేదు, బాగానే ఉన్నానమ్మా, చూడు నువ్వు ఇలా ఏడుస్తుంటే ఎలా, నా కొడుకుని ఎవరు చూసుకుంటారు అని సిద్ధు బాబుని మా అమ్మకి ఇవ్వు అంటుంది. సిద్ధు బాబుని ఇవ్వగానే ఎత్తుకుంటుంది. వాడు నిద్రలోనే నవ్వుతూ ఉంటాడు. వాడిని చూసి కవిత కూడా నవ్వుతుంది. ఆర్యన్ సమీరని చూస్తూ ఉండిపోతాడు. చూసావా అమ్మ, వీడికి తెలిసిపోయింది నువ్వు అమ్మమ్మవి అని చక్కగా నవ్వుతూ ఉన్నాడు. టెన్షన్స్ అన్నీ తీరిపోవడంతో అందరూ ప్రశాంతంగా ఊపిరి పీల్చుకుంటారు. అందరూ వెళ్ళిపోగానే ఆర్యన్ సమీర వంక చూస్తూ, జాను నీకెలా తెలిసింది, నీకెలా ఉంది, ఇప్పుడు పర్లేదు కదా అని అడుగుతాడు. సమీర మాట్లాడకుండా సైలెంట్గా ఉంటుంది. ఆర్యన్ ఎన్నిసార్లు పిలిచినా పలకదు. ఆర్యన్ కొంచెం విసుగ్గా, ఏమైంది జాను, ఇప్పుడు ఎందుకు అలిగావు నా మీద, నేనేం చేశాను అంటాడు. ఏం చేయాలి, ఆ బుల్లెట్కి నువ్వెందుకు అడ్డం వచ్చావు అంటుంది కోపంగా. రాకుండా నీకు తగలనియాల్సిందా, పిచ్చి పట్టిందే నీకు అంటాడు కోపంగా. సాగర్, హా, ఆ బుల్లెట్ నీకు తగిలింటే మన బేబీ నువ్వు ఇద్దరు నాకు దక్కేవాళ్ళు కాదు. అది కాదు సాగర్, నాకు చాలా భయమేసింది, నేను నిన్ను వదిలి ఎక్కడికి వెళ్తాను, అస్సలు వెళ్ళను. ఇంతకీ మన బాబు ఎలా ఉన్నాడు? వాడికేంటి, అచ్చం వాళ్ళు బాబులాగే ఉన్నాడు. అంటే నా అంత అందంగా ఉన్నాడంటమాట, నీకంటే కూడా అందంగా ఉన్నాడు అంటుంది ఉయ్యాల్లో ఉన్న కొడుకుని చూసుకుని. అబ్బో, కొడుకుని చూసుకుని అప్పుడే నా వైపు చూడడం కూడా మానేసావే, ఇక నన్ను పట్టించుకుంటావా? అస్సలు పట్టించుకోను, నా కన్నయ్యని తప్ప ఇంకెవరిని పట్టించుకోను. ఆర్యన్ నవ్వుకుంటూ, సరే పడుకో, వాడు మళ్ళీ వాడు లేస్తే నిద్రపోనివాడేమో అని కళ్ళు మూసుకొని నిద్రపోతుంది. ఆర్యన్ కూడా మెడిసిన్ పవర్ వల్ల తొందరగానే నిద్రలోకి జారుకుంటాడు. ఇద్దరు క్యూర్ అవగానే డాక్టర్ డిశ్చార్జ్ చేస్తారు. హైదరాబాద్ రాగానే సమీర నీ ప్రభాకర్ గారు తీసుకెళ్తాను అంటారు. ఆర్యన్, మావయ్య ఏమీ అనుకోకండి, జానుని మా ఇంటికి తీసుకెళ్ళిపోతాను అంటాడు. అది కాదు బాబు, అంత గండం నుండి బయటపడొచ్చింది, మీరు చూసుకోరని కాదు, కన్నవాళ్ళం కదా, మాకు ఒక్క నిమిషం కూడా తనను వదిలిపెట్టి ఉండాలని లేదు, కొన్ని రోజులు ఉంచుకొని పంపిస్తాం అని అంటుంది కవిత. మంజుల ఆర్యన్తో, వెళ్ళని నాన్న, మనం ఎంతమంది ఉన్నా ఇప్పుడు సమీరకు వాళ్ళ అమ్మ నాన్న ప్రేమ కూడా అవసరమే అంటుంది. ఆర్యన్ ఏం చెప్పలేక మౌనంగా నిలబడిపోతాడు. ఆర్యన్ ఏమీ చెప్పలేక మౌనంగా నిలబడిపోతాడు. సిద్ధు సమీర దగ్గరకు వచ్చి, బాబీ ప్లీజ్ మన ఇంటికి వెళ్దాం, మా ఫ్రెండ్స్ని నేను అస్సలు వదిలి ఉండలేను అంటాడు.
సిద్ధు పుట్టి 10 రోజులు కూడా కానీ మీ బిడ్డను వదిలి ఉండాలంటే మీకు అంత బాధగా ఉంటే ఇన్నాళ్ళు కంటికి రెప్పలా పెంచిన మా వాళ్ళకి ఎలా ఉంటుంది చెప్పు. అయినా నేనేమన్నా అక్కడే ఉంటానా, వచ్చేస్తాను కదా, నీకెప్పుడు కావాలంటే అప్పుడు రా, లేకపోతే నాతో పాటు నువ్వు కూడా అక్కడే ఉండు అంటుంది. ఇది బాగుంది వదిన, నేను అక్కడే ఉంటాను అంటాడు బాబుని ఎత్తుకొని. సమీరకి ఆర్యన్ బాధపడుతున్నాడని తెలిసిన వాళ్ళ అమ్మ నాన్నతో కలిసి వెళ్ళిపోతుంది. ఆర్యన్ సిద్ధు ఇంటికి వెళ్ళాక బాయ్, వాడు గొంతు వినకపోతే అస్సలు తోచట్లేదు తెలుసా అంటాడు. అవునరా, నాకు అలాగే అనిపిస్తుంది, ఏడుస్తున్న మ్యూజిక్ లాగే అనిపించేది అంటాడు. మంజుల చూసి సరిపోయింది, ఇద్దరు ఇద్దరే, ముందు అదంతా తర్వాత బారసాల చాలి, ముందేం పేరు పెట్టాలో ఆలోచించండి అంటుంది. నేను పెట్టేశాను కదా ప్రిన్స్ అని అంటాడు సిద్ధు. ప్రిన్స్ ఏంట్రా, మంచి పేరు ఆలోచించండి. సరే అని ఇద్దరు తెగ చించుతూ ఉంటారు ఏం పేరు పెట్టాలా అని.